జిందాబాద్.
Anganwadi helpers and union CITU
జిందాబాద్. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, నిజమైన గ్రాడ్యుటీ, నిజమైన గ్రాడ్యుటీ, కనీస వేతనం, కనీస వేతనం.
పెంచాలి.
అంగన్వాడీ ఉద్యోగస్తులను గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా, అంగన్వాడీ ఉద్యోగస్తులను గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా, కనీస వేతనం, టిఏడిఏలు సకాలంలో ఇవ్వాలి. టిఏడిఏలు మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా. కనీస వేతనం ఇచ్చేంత వరకు బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు. కనీస వేతనం, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు.
CITU CITU CITU. Anganwadi టీచర్లకు హెల్పర్లకు జిందాబాద్. CITU జిందాబాద్, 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 జిందాబాద్. అంగన్వాడీ వర్కర్లు అండ్ హెల్పర్లు
Anganwadi workers and helpers union. Anganwadi workers and helpers union. రాష్ట్రంలో ఉండే మినీ సెంటర్లన్నీ, రాష్ట్రంలో ఉండే మినీ సెంటర్లన్నీ అంగన్వాడీ వర్కర్ల కనీస వేతనం, అంగన్వాడీ వర్కర్ల కనీస వేతనం, అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా.
ఈరోజు మార్చి 10వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నాకి పిలుపునిచ్చినారు. అందరూ పోతా అంటే ఎక్కడోళ్ళు అక్కడిని ఈ ప్రభుత్వము రైల్వే స్టేషన్లలో ఆపేస్తున్నారు, మహిళలని కానీ చూడుకోకుండా. మాకి ఇప్పుడు గ్రాడ్యుటీ పెంచుతామని చెప్పినారు, కానీ ముందుండేదే జీవో విడుదల చేసినాము అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగానే ముఖ్యమంత్రి తీపి కబురు అని. ముందుండే 1,00,000 రూపాయలే జీవో వచ్చిందే, మళ్ళీ అదే చెప్పినారనమాట. కొత్తగా ఏం పెంచింది లేదు. కనీస వేతనం పెంచాలి మాకు 26,000. ఈ 11,500 ఏంటికి సరిపోదు. 26,000 మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి. గ్రాడ్యుటీ అమలు చేయాలి. జీవో ఇచ్చినారు కానీ అది తప్పుడు జీవో.
కరెక్ట్ జీవో విడుదల చేయాలి. ఆ కరెక్ట్ జీవో అంటే ఎలా అంటే, ఇప్పుడు ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత ఎన్నేండ్లు సర్వీస్ ఉంటుందో దాంట్లో హాఫ్ జీతము రిటైర్డ్ అయినప్పుడు వస్తుంది. ఈ 1,00,000 రూపాయలు అనేది కాదు, 1,00,000 రూపాయలు ముందు నుంచి వస్తుందన్నమాట. ఫిక్స్ చేసిండేదైతే గ్రాడ్యుటీ కాదు. గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ వాళ్ళు రిటైర్డ్ అయినప్పుడు వాళ్ళు ఎన్నేండ్లు సర్వీస్ ఉందో అన్నేండ్లు వాళ్ళకి వస్తుందన్నమాట గ్రాడ్యుటీ. దాన్ని అయితే గ్రాడ్యుటీ అంటారు. కానీ ఇప్పుడు వీళ్ళు పెంచిన 1,00,000 అది గ్రాడ్యుటీ కాదు. రిటైర్డ్ అయినప్పుడు ముష్టిగా మాకు పడేసి మమ్మల్ని ఇంటికి పంపిస్తున్నారు అంతే. ఇంకా మినీ సెంటర్లని మెయిన్ సెంటర్ చేయాలి. ముఖ్యంగా ఏమంటే ఈ అధికారులు కూడా ఎట్లున్నారంటే వీళ్ళ జీతం ఎంత, వీళ్ళు ఎట్లా బతుకుతున్నారు, ఈ జీతంతో ఏమొస్తుంది అనేది లేదనమాట వాళ్ళకి. ఈ రోజైతే మాకు సెక్టార్ మీటింగ్లు పెడతారు. మేము మహాధర్నాకు పోతే వీళ్ళు సెక్టార్ మీటింగ్లు పెడతారు. ఏమంటే మాలో కొంతమంది టీచర్లకి భయం ఉంటుంది కదా, సెక్టార్ మీటింగ్ పోకుంటే వాళ్ళు మాకు జీతాలు కట్ చేస్తారో, ఉద్యోగం తీసేస్తారో ఇంకేమో అని భయపడి సెక్టార్ మీటింగ్ అటెండ్ అవుతారనమాట. అట్లా ఎవరు కానీ భయపడకూడదు. మనము మన హక్కుల కోసం ఒక్కరోజు మాత్రమే పోరాడుతున్నాం అంతే. ఈ రోజు ఒక్కరోజు, ఈ రోజు ఒక్కరోజు వాళ్ళ సెలవులు ఇరా. ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎక్కడోళ్ళని అక్కడ అధికారులకి ప్రెజర్ పెట్టి వీళ్ళని అందరినీ ఎవరిని రానియకుండా, ప్రతి ప్రభుత్వము ఇలానే చేస్తుంది, ఒక్క ప్రభుత్వం అని కాదు, అందరూ ఇలా చేస్తారు, అందరికీ జీతాలు పెంచుతున్నారు. కానీ మేము అంగన్వాడీ ఉద్యోగస్తులు ఏం పాపం చేసినాము? కనీసం ఒక 3,000 కూడా అన్ని 42 రోజులు ధర్నా చేస్తే ఒక్క రూపాయి కూడా పెంచలేదు. ఇదేనా మహిళల అంతర్జాతీయ మహిళా దినోత్సవం తీపి కబురు? ఇట్లా ఈ ఇప్పటికైనా ప్రభుత్వము ఈ మొండి వైఖరిని మార్చుకొని మాకి సానుకూలంగా మాకు జీతాలు పెంచాలని కోరుకుంటున్నాము.
రాష్ట్రంలో ఉండేటువంటి మినీ వర్కర్లు ఇప్పుడు ఎంతో బాధపడుతున్నారు. ఇన్ని రోజులుగా గత 42 రోజులుగా సమ్మె చేసినాము. అప్పుడు మాకు కూటమి ప్రభుత్వం వచ్చి మేము అధికారంలోకి వస్తే మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పినారు. మేము అదే ఆశతోనే మాకు కొత్త ప్రభుత్వం వస్తే మా బాధలను గుర్తిస్తుంది, మమ్మల్ని ఖచ్చితంగా మెయిన్ చేస్తుందని ఎంతో ఆశతో ఇన్ని రోజులుగా ఎదురు చూసినాము. నిన్న 8వ తారీఖు మహిళా దినోత్సవం సందర్భంగా గ్రాడ్యుటీ ఇస్తున్నాము అంగన్వాడీ వర్కర్లకి, అదేవిధంగా మినీ సెంటర్లన్నీ కూడా మెయిన్ సెంటర్లుగా చేస్తున్నాము అని ఒక ప్రకటన వచ్చింది. దీంతో మేము సంతోషించినాం ఎంతో. ఇన్ని రోజులు కష్టపడిన దానికి ఇంక ఇప్పుడు మాకు వస్తుందిలే మెయిన్ సెంటర్ ఇంకా అని ఎంతో హ్యాపీగా ఉంటుంది. కానీ జీవో అయితే రాలేదు. ఒక మినీ వర్కర్ ఎట్లా చేసుకుంటుందంటే ఆయా ఉండదు, టీచర్ పని తనే చేసుకోవాలా, ఆయా పని తనే చేసుకోవాలా, రికార్డులు రాసుకోవాలా, ఫోన్లో వర్క్ ఎనీ టైం చేయాలా, పిల్లల్ని చూసుకోవాలా, వంట చేసుకోవాలా. ఏ ఒక్కటి సరిగ్గా లేకపోయినా అధికారులు అది లేదు ఇది లేదు అని అంటూనే ఉంటారు. కానీ అవన్నీ పట్టించుకోకుండా ఇన్ని రోజులుగా ఇట్లనే చేసుకుంటూనే వస్తున్నాము. ఎప్పటికైనా మాది మెయిన్ అవుతుందనే ఉద్దేశంతోనే వచ్చినాము. కానీ ఇప్పటికి కూడా ప్రభుత్వం ఏమి గుర్తించలేదు. ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని నిలబెడుతూనే ఉంది. కానీ మాకైతే ఏ జీవో ఇవ్వలేదు. మాకైతే ఇదే ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి మినీ వర్కర్లందరినీ మెయిన్ వర్కర్లుగా చేయాలి. అదే విధంగా ఈ చాలీ చాలని జీతంతో ఈ మహిళలు ఎంతో ఇబ్బంది పడుతున్నాము. 7,000 మినీ వర్కర్లకైతే 7,000 వస్తుంది. ఆ 7,000లోనే అద్దె రూముల్లోనే మేము అంగన్వాడీ సెంటర్ నడుపుతున్నాము. ఆ సెంటర్ అద్దె కూడా ప్రస్తుతానికి మేమే కట్టుకుంటాము. తర్వాత వాళ్ళు 2 నెలలకో 3 నెలలకో బడ్జెట్ వచ్చిన తర్వాత మాకు వేస్తారు. అంటే వచ్చే 7,000లో 2,000 ఆడిస్తే 4,000 ఉంటుంది అంగన్వాడీ వర్కర్కి. ఆ 4,000లో కూరగాయల డబ్బులన్నీ పెట్టుకుంటూ స్టాక్ మేమే తెచ్చుకుంటూ ఏమొస్తుందని మినీ వర్కర్కి, కానీ చేస్తా ఉంది. ఎందుకంటే ఎప్పటికైనా మెయిన్ అవుతుంది. ఈ ముందుండే ప్రభుత్వం అన్నా గుర్తించలేదు, కనీసం ఈ ప్రభుత్వం అన్నా గుర్తిస్తుందని అట్లే ఓపికతో ఇన్ని రోజులుగా చేస్తున్నాము. కనీసం ఇప్పటికైనా ఒక ఆడవాళ్ళు రెండు పనులు చేసుకుంటూ ఇంత ఇబ్బంది పడుతున్నారంటే గవర్నమెంట్ గుర్తించాలి. ఇదే విధంగా ఇంకా జీతాలు కూడా మెయిన్ వర్కర్లు కూడా జీతాలు చాలీ చాలని జీతంతో ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇంకా యాప్ల గురించి చెప్పాలంటే ఇంక రాత్రి పడుకునేటప్పుడు కూడా ఆ యాప్ చూసుకొనే పనుకోవాలా, లేకపోతే గిన మెమోలు లేదంటే మీకు ఇంకా రాండి ఆఫీస్కి వచ్చి మాట్లాడదురండి అది ఇది అని అంటారు. 2 యాప్లు ఇప్పుడు ఫేస్ క్యాప్చర్ కూడా వచ్చింది పోషణ ట్రాకర్ లోను. ఆ ఫేస్ క్యాప్చర్ ప్రతి ఒక్క మదర్ ని పిలిచి మేము ఫేస్ క్యాప్చర్ చేయాలంట. ఇప్పుడు ఒక 10 మందో 20 మందో ఉంటే ఫేస్ క్యాప్చర్ చేయగలము. 100 మంది 200 మంది ఉండే వాళ్ళు ఎట్లా ఫేస్ క్యాప్చర్ చేస్తారు? ఇప్పుడు వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేయలేదే అని అంటారు. చేయకపోతే వాళ్ళకి స్టాక్ రాదు అంటారు. ప్రతి ఒక్క దానికి టీచరే బలవుతుంది, కానీ ఎంత పని ఎంత మటుకు చేయగలదు వాళ్ళైనా కూడా అని ప్రభుత్వం గుర్తించలేదు. ఇంకా జీతాలు అయితే పెంచలేదు. ఇప్పుడు మేము ధర్నాకు పోతున్నాం అంటున్నా కూడా ఎక్కడోళ్ళని అక్కడ ఆపేస్తుంది. ఇది మంచిది కాదు. ఒక ఆడవాళ్ళు ఇంత కష్టపడుతున్నారు అంటే వాళ్ళ శ్రమని గుర్తించాలి. ఖచ్చితంగా మా సమస్యలకి ప్రభుత్వం దిగి వచ్చి మినీ వర్కర్లు మెయిన్ చేసి మా జీతాలను పెంచితే మేము సంతోషంగా పని చేసుకోగలము, ప్రజలకు కూడా బాగా కొద్దిగా చెప్పగలము, చేయగలము. ఈ విధంగా మా సమస్యలను గుర్తించి దయచేసి వెంటనే ప్రభుత్వం మా సమస్యలను దిగివచ్చి మమ్మల్ని పరిష్కరించాలని కోరుతున్నాము.